ఓం శాంతి. ఈరోజు మురళి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సండే. అవ్యక్త బాప్దాదా యొక్క రివైజ్ కోర్స్ మురళి. మురళి డేట్ మూడు మూడు రెండు వేల సంవత్సరంలో బాబా నడిపించిన మధుర మహావాక్యం. మురళి యొక్క హెడ్లైన్ శుభ భావము మరియు ప్రేమ భావాలను ఇమర్జ్ చేసుకొని క్రోధమనే మహాశత్రువు పైన విజయీలుగా కండి. శుభ భావము మరియు ప్రేమ భావాలను ఇమర్జ్ చేసుకొని క్రోధమనే మహాశత్రువు పైన విజయాన్ని పొందండి, విజయులుగా కండి. ఈరోజు బాప్దాదా తన జన్మ సహచరులను, అలాగే అంటే తనతో పాటు జన్మించిన సహచరులను, అలాగే సేవా సహచరులను చూసి హర్షితమవుతున్నారు. ఈరోజు మీ అందరికీ బాప్దాదాల యొక్క అలౌకిక జన్మ అలౌకిక జన్మ సహచరుల యొక్క జన్మదినాన్ని గురించి సంతోషముంది. శివబాబా యొక్క జన్మదినం శివరాత్రి సందర్భంగా బాబా నడిపించారు. సంతోషం ఎందుకని? ఇటువంటి అతీతమైన మరియు అతి ప్రియమైన అలౌకిక జన్మ ఇతరులెవ్వరికీ ఉండదు. తండ్రి జన్మదినం మరియు పిల్లల జన్మదినం ఒకటే. బాబా జన్మదినము మన జన్మదినము రెండూ ఒకటే. ఈ విషయం ఎప్పుడూ విని ఉండరు, ప్రపంచంలో ఎక్కడా చెప్పరు. నాయన బర్త్డే, కొడుకు బర్త్డే ఒకే రోజు ఒకే తారీఖు ఉంటుందా? ఉండదు కదా. ఒకే సంవత్సరం ఎక్కడ ఉంటుంది? గ్యాప్ ఉంటుంది కదా సంవత్సరాలు. బాబా అంటున్నారు డేట్ ఒకటే ఉండొచ్చు, నెల ఒకటే ఉండొచ్చు, కానీ సంవత్సరాలు వేరు. కానీ ఇక్కడ అన్నీ ఒకటే, విని ఉండరు. అటువంటి అతీతమైన మరియు ప్రియమైన అలౌకిక వజ్రతుల్య జన్మదినాన్ని ఈరోజు మీరు జరుపుకుంటున్నారు. అలాగే ఈ అలౌకిక జన్మ ఎంతటి విచిత్రమైనదంటే భగవంతుడైన తండ్రి స్వయంగా పిల్లల జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. ఈ అతీతమైన మరియు ప్రియమైన స్థితి స్మృతిలో ఉంది. మేము పరమాత్మ పిల్లలం శ్రేష్టాత్మల జన్మదినాన్ని జరుపుకుంటున్న జరుపుతున్నారు. బాబా అంటున్నారు పరమాత్మని పిల్లలం మేము శ్రేష్టాత్మల జన్మదినాన్ని జరుపుతున్నాం. మమ్మల్ని పుట్టించిన వారు భగవంతుడు పరమాత్మ అని ప్రపంచంలోని వాళ్ళు ఊరికే అనుకుంటూ ఉంటారు. చెప్తారు కదా, నారిచ్చిన వాడు నీరు పోయాడా అని అంటారు. కానీ దాని గురించి ఏమీ తెలియదు మరియు ఆ స్మృతిలో ఉండరు.
కానీ మనము, మీరు పరమాత్మ వంశీలం, బ్రహ్మవంశీలం అని అనుభవంతో అంటారు. పరమాత్మ మన జన్మదినాన్ని జరుపుతున్నారు, మనం పరమాత్మ జన జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. బాబా మన జన్మదినాన్ని, మనము బాబా యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు అన్ని వైపుల నుండి అందరూ ఇక్కడికి చేరుకున్నారు. ఎందుకు చేరుకున్నారు? శుభాకాంక్షలను ఇచ్చేందుకు మరియు శుభాకాంక్షలను తీసుకునేందుకు. మరి బాప్దాదా విశేషంగా తమ జన్మ సహచరులను సు జన్మ సహచరులకు శుభాకాంక్షలను ఇస్తున్నారు. తనతో పాటు జన్మించిన సహచరులకు, దాది దీదీలందరూ నైన్టీన్ థర్టీ సిక్స్లోనే జన్మించినారు కదా. సేవా సహచరులకు కూడా శుభాకాంక్షలు ఇస్తున్నారు. శుభాకాంక్షలతో పాటుగా బాబా ఏమేమి ఇస్తున్నారు? పరమాత్ముని యొక్క ప్రేమ అనే ముత్యాలు, వజ్రాలు, రత్నాల వర్షాన్ని కురిపిస్తున్నారు. పరమాత్మ ప్రేమ ముత్యాలను చూశారు కదా. ప్రేమ ముత్యాల గురించి తెలుసు కదా. పూల వర్షాన్ని, బంగారు వర్షాన్ని అయితే అందరూ కురిపిస్తారు. కానీ బాప్దాదా మీ అందరిపైన పరమ ప్రేమ, అలౌకిక స్నేహము యొక్క ముత్యాల వర్షాన్ని కురిపిస్తున్నారు. బాబా అంటున్నారు, ఒక రెట్ల శుభాకాంక్షలు కాదు, కోటాను కోట్ల రెట్ల శుభాకాంక్షలను బాబా ఇస్తున్నారు. మీరందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలను ఇస్తున్నారు బాబాకి. అవి కూడా బాప్దాదా దగ్గరికి చేరుకుంటున్నాయి. ఈరోజు ఉత్సవాన్ని జరుపుకునే రోజు మరియు శుభాకాంక్షలను తెలిపే రోజు. ఉత్సవాన్ని జరుపుకునే సమయంలో ఏం చేస్తారు? బ్యాండ్ మేళాన్ని మోగిస్తారు. బాప్దాదా పిల్లలందరి మనస్సులోని సంతోషం అనే బ్యాండ్ అనండి, మేళ వాయిద్యాలనండి, వాటిని వింటున్నారు. సంతోషమే బ్యాండ్ మే బ్యాండ్ మేళాలైనాయి. భక్తులైతే పిలుస్తున్నారు, కానీ పిల్లలైనా మీరు బాబా ప్రేమలో లీనమైపోతున్నారు. లీనమవ్వడం వస్తుంది కదా. ఇలా లీనమవ్వడమే సమానులుగా తయారు చేస్తుంది. బాబా ప్రేమలో లీనమవ్వడమే మనల్ని బాబా సమానంగా తయారు చేస్తుంది. బాప్దాదా పిల్లలను తన నుండి వేరు చేయలేదు. పిల్లలు కూడా బాబా నుండి వేరు కావాలని ఇష్టపడరు. కానీ అప్పుడప్పుడు మాయతో ఆటలాడుతూ ఆటలాడుతూ కాస్త దూరమైపోతారు. నేను మీకు తోడుగా ఆధారంగా ఉంటానని బాప్దాదా అంటారు. కానీ పిల్లలు తుంటరితనం చేస్తారు, గలాట అల్లరి చేస్తారు. మాయ తుంటరి వారిగా తయారు చేస్తుంది. నిజానికి మీరేమో తుంటరి వాళ్ళు కాదు. ఎంత బాగా చెప్తున్నారు బాబా చూడండి. మాయ అలా తయారు చేస్తుంది, బాబా తోడు నుంచి దూరం చేసేస్తుంది. అయినా కూడా బాప్దాదా తోడుగా అయ్యి సమీపంలోకి తీసుకొస్తారు.
పిల్లలు ప్రతి ఒక్కరూ జీవితంలో ఏం కోరుకుంటారు? విదేశీయులు రెండు విషయాలు ఇష్టపడతారు కదా. డబల్ విదేశీయులను చూసి ఇష్టమైన రెండు విషయాలు ఏమి అని బాబా అడుగుతున్నారు. కంపానియన్ మరియు కంపెనీ. కంపెనీ అంటే సాంగత్యం, కంపానియన్ అంటే సహచరులు. ఈ రెండు ఇష్టం. ఒకవేళ ఇష్టమైతే చేతులెత్తండి. భారతవాసులకు ఇష్టమేనా? సహచరుడు కూడా అవసరం మరియు సాంగత్యం కూడా అవసరం. సాంగత్యం లేకపోయినా ఉండలేరు, సహచరులు లేకపోయినా ఉండలేరు. మరి మీ అందరికీ ఏమి లభించింది? సహచరుడు లభించాడా చెప్పండి? లభించాడా లేదా లభించలేదా? కంపెనీ లభించిందా? ఇటువంటి కంపెనీ మరియు ఇటువంటి కంపానియన్ మొత్తం కల్పంలో లభించినారా ఎప్పుడైనా? బాబా లాంటి కంపెనీ, బాబా లాంటి కంపానియన్ ఎక్కడైనా దొరుకుతారా? బాబా అస్సలు దేనికి రియాక్ట్ కారు. మనం ఎంత చేసినా ఏమి చేసినా బాబా ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది అన్నా రియాక్ట్ కారు. ఏమిటికి? పిల్లలు ప్రేమకు బాబా రియాక్ట్ అవుతారంతే. అలాంటి నిస్వార్థమైన నిష్కామ సేవాదారి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. అందుకే బాబా అంటున్నారు, ఇలాంటి కంపానియను దొరకరు, ఇలాంటి కంపెనీ కూడా దొరకదు. కల్పపూర్వం లభించిందా? వీరు ఎటువంటి కంపానియన్ అంటే మీరెప్పుడూ దూరం చెయ్యరు. ఎంత తుంటరి తుంటరి వారైనా కానీ ఆధారంగానే ఉంటారు. చూడండి, మనం ఎంత దూరమైనా ఎంత ఎట్లా అల్లరి చేసినా బాబా మన నుంచి దూరం గారు. ఒక్కసారి బాబా చేపట్టుకుంటే ఏదో ఒక రూపంలో మనం వదలాలని ప్రయత్నం చేసినా కూడా వదలలేం. బాబా కూడా ఎవరో ఒకరి మూలాంతరంగా మనకి ఏదో పాంప్లెట్ లేదో ఏదో అక్కయ్యలు పిలవడమో లేదా బ్రాహ్మణ పరివారం పిలవడమో ఏదో రకంగా మనల్ని తన బిడ్డలుగా చేసుకుంటూనే ఉంటారు బాబా. అదే బాబా అంటున్నారు, ఎంత తుంటరి వారైనా కానీ బాబా ఆధారంగానే ఉంటారు. మరియు మీ మనస్సులోని ప్రాప్తులన్నింటినీ పూర్తి చేస్తారు. ఏదైనా అప్రాప్తి ఉందా? బాబా బిడ్డలైనాక ఏది అప్రాప్తి అనేది ఉండదు. అందరి మనస్సులు చెప్తున్నాయా లేదా మర్యాద కోసం అప్రాప్తి లేదని చెప్తున్నారా? బాబా ఏమంటున్నారు, మనసు ద్వారా హృదయం ద్వారా చెప్తున్నారా లేదా పై పైకి మాకేం లేదట్లా అని చెప్తున్నారా? అప్రాప్తి లేదని చెప్తున్నారా? పొందాల్సింది ఏదో పొందేశాం అనే పాట అయితే పాడతారు కదా, పొందేశారా లేదా పొందాలనా లేదా పొందేవాళ్ళ? పొందేందుకు ఇంకా ఇప్పుడు ఏమీ లేదా? లేదా కొన్ని కొన్ని ఆశలు ఉండిపోయాయా? అన్ని ఆశలు పూర్తి అయిపోయాయా లేదా కొన్ని కొన్ని ఉండిపోయినాయా? ఉండిపోయినాయి అని బాప్దాదా అంటారు. అప్పుడు పిల్లలు అన్నారంట, బా బాబా మిమ్మల్ని ప్రత్యక్షం చేయాలనే ఆశ మిగిలిపోయింది హండ్రెడ్ పర్సెంట్. పిల్లలందరికీ తెలియాలి, అందరికీ ప్రపంచంలో ఉండే మీ పిల్లలందరికీ మీ సందేశం తెలియాలి. బాబా యొక్క ఆశ ఇది. బాబా వచ్చారు, కానీ కొంతమంది ఇది తెలియకుండా మిగిలిపోయారు. కనుక మా సదాకాలపు తండ్రి వచ్చారన్నది కనీసం తక్కువలో తక్కువ అందరికీ తెలియాలి. ఇది బాప్దాదా యొక్క విశేషమైన ఆశ. పిల్లల హద్దు ఆశలన్నీ పూర్తి అయిపోయాయి. ప్రేమను గురించిన ఆశలున్నాయి. స్టేజ్ పైకి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. బాప్దాదా వచ్చినప్పుడు పోయి బాప్దాదాతో కలవాల కలవాలనుకుంటారు కదా. ఇది ఆశనా అడుగుతున్నారు బాబా. ఇప్పుడైతే బాబా స్వయంగా అందరి వద్దకు వస్తారు. శాంతివనంలో డైమండ్ హాల్ కొత్తగా తయారైనప్పుడు రెండు వేల సంవత్సరం మురళి కదా ఇది. సో కొత్తగా తయారైనప్పుడు బాబాని ప్రకాష్మణి దాది వాళ్ళు రిక్వెస్ట్ చేసి మొత్తం హాల్ అంతా పరిక్రమణ వేయించినారు. అందుకై బాబా చెప్తున్నారు, బాబానే మీ దగ్గరకు వచ్చినారు కదా, ఆ ఆశ కూడా పూర్తి అయిపోయింది కదా. ఈ ఆశ కూడా పూర్తి అయిపోయిందా? సంతుష్ట ఆత్మలు మీరు, అభినందనలు. ఎందుకంటే పిల్లలందరూ తెలివైన వారు. ఎటువంటి సమయమో అటువంటి స్వరూపాన్ని తయారు చేసుకోవాల్సిందే అని అర్థం చేసుకున్నారు. ఇది ఇంపార్టెంట్. ఎటువంటి సమయమో సమయాన్ని బట్టి స్వరూపాన్ని మార్చుకోవాలి, లేకపోతే మనకే ఇబ్బంది. బాప్దాదా కూడా డ్రామా బంధనంలో అయితే ఉన్నారు. పిల్లలందరూ ప్రతి సమయం అనుసారంగా సంతుష్టంగా ఉంటారు మరియు సదా సంతుష్టమనులుగా మెరుస్తూ ఉంటారు. ఎందుకని? పొందాల్సిందేదో పొందేశాం అని మీరే స్వయంగా అంటారు కదా. బ్రహ్మాబాబా యొక్క ఆది అనుభవం యొక్క మాట ఇది. బ్రహ్మాబాబా మాటయే బ్రాహ్మణులందరి మాట. సదా బాబా కంపెనీలో ఉండండి అని బాప్దాదా పిల్లలందరికీ ఎల్లప్పుడూ దీన్నే రివైజ్ చేస్తూ ఉంటారు. బాబా సర్వ సంబంధాల అనుభవాన్ని చేయించారు. బాబాయే సర్వ సంబంధాలు అని అంటారు కూడా. బాబా సర్వసంబంధీకుడైనప్పుడు మరి ఎటువంటి సమయమో అటువంటి సంబంధాన్ని కార్యంలో ఎందుకని పెట్టరు? ఈ సర్వ సంబంధాలను ఎప్పటికప్పుడు అనుభవం చేసుకుంటూ ఉన్నట్లయితే కంపానియన్ కూడా ఉంటారు, కంపెనీ కూడా ఉంటుంది. బాబా కంపానియన్ మరియు బాబా యొక్క సాంగత్యంలో ఉంటారు. సాంగత్యం యొక్క రంగు ఇంపార్టెంట్ కదా. వేరే ఇతర సహచరుల వైపుకి మనస్సు బుద్ధి వెళ్ళజాలదు. బాప్దాదా ఆఫర్ చేస్తున్నారు. సర్వ సంబంధాలను ఆఫర్ చేస్తున్నప్పుడు సర్వ సంబంధాల సుఖాన్ని తీసుకోండి.
సంబంధాలను కార్యంలో పెట్టండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఊరికే బాబా అన్నయ్య నా సర్వస్వం అనేది కాదు కదా. నా మనస్సు, బుద్ధి, హృదయము, ప్రేమ ఇంకెవ్వరి వైపు పోకూడదు. అందుకోసమే బాబా అంటున్నారు, నా సర్వసం నాతో సర్వసంబంధాల సుఖాన్ని పొందండి, సంబంధాలను కార్యంలో ఉపయోగించండి. ఏ సమయంలో ఏ సంబంధాన్ని ఉపయోగించాలనో బాబా మురళి కూడా నడిపించినారు. అమృతవేళ లయంగానే బాబాని తండ్రి రూపంలో పాలన తీసుకోండి. తర్వాత విశేషంగా వరదానాలతో మీరు ఆశీర్వాదాలు తీసుకోండి అమృతవేళ యోగంలో. ఆ తర్వాత టీచర్ రూపంలో బాబా యొక్క మధుర మహావాక్యాలు వినండి. సద్గురువు రూపంలో మహామంత్రాన్ని మీరు అనుభవం చేయండి. మరియు కార్యవ్యవహారాల్లో సఖుని రూపంలో లేదా సఖీ రూపంలో లేదా ఫ్రెండ్ రూపంలో లేదా సహచరుల యొక్క రూపంలో బాబాని అనుభవం చేస్తూ, మరి రాత్రికి బాబాని తల్లి రూపంలో అనుభవం చేస్తూ బాబా ఒడిలో నిద్రపోండి. ప్రియుని రూపంలో అనుభవం చేయండి. బాబా చాలా చాలా అత్యున్నతమైన ప్రేమనిస్తున్నారు, జ్ఞానరత్నాలతో శృంగారం చేస్తున్నారు తన ప్రేయసిని. ఈ విధంగా ప్రతి సంబంధాన్ని బాబాతో అనుభవం చెయ్యండి అంటున్నారు బాబా. కార్యంలో ఉపయోగించండి. బాప్దాదా పిల్లలను గమనించినప్పుడు కొందరు కొందరు పిల్లలు కొన్ని కొన్ని సమయాలలో స్వయంని ఒంటరి వారిగా లేకపోతే కాస్త నీరసంగా అనుభవం చేసుకుంటారు. అప్పుడు వారిపైన బాప్దాదాకు దయ కలుగుతుంది. ఇంతటి శ్రేష్ఠ కంపెనీ ఉన్నా కానీ కంపెనీని కార్యంలోకి ఎందుకు తీసుకురారు అని బాబా అనుకుంటారు. ఇంకా ఏమంటారు, వై వై ఎందుకు ఎందుకు అని అనకండి. <laughs> ఆ విధంగా అంటూ ఉంటారు. వై అన్న మాట వచ్చినప్పుడు వై అనేది నెగిటివ్ మాట, దాన్ని మీరు పాజిటివ్ లేకి మార్చుకోండి. ఫ్లై అనగా ఎగరండి, ఇది పాజిటివ్ మాట. కాబట్టి వై వై అని ఎప్పుడూ అనకండి, ఫ్లై అని గుర్తుంచుకోండి. బాబాను సహచరునిగా చేసుకొని ఎగురుతూ ఉంటే చాలా ఆనందం వస్తుంది. వారి కంపెనీ మరియు కంపానియన్ని మొత్తం రోజంతటిలో కార్యంలోకి తీసుకురండి. ఇటువంటి కంపానియన్ మళ్ళా ఎప్పుడైనా లభిస్తారా? బాప్దాదా ఇంతవరకైతే చెప్తారు, మీ బుద్ధి మరియు శరీరం ద్వారా రెండు రకాలుగా అలసిపోయినప్పటికీ కంపానియన్ మీకు రెండు రకాలుగాను మాలిష్ చేసేందుకు తయారుగా ఉన్నారు. చూడండి, సర్వోచ్చ శక్తి సర్వశక్తివంతుడైన బాబా ఏమంటున్నారు, మీరు మనసు ద్వారా అలసిపోతే మీకు మనసుని మాలిష్ చేస్తాను, శరీరం ద్వారా అలసిపోతే శరీరాన్ని కూడా మాలిష్ చేసేకి నేను రెడీగా ఉన్నాను.
తయారుగా ఉన్నాను. మీకు మనోరంజనాన్ని ఇచ్చేందుకు కూడా ఎవరు రెడీగా ఉన్నాను. <laughs> తర్వాత హద్దు మనోరంజనం యొక్క అవసరమే ఉండదు. నాతో మనోరంజనంగా ఉండండి, మీకు హద్దు యొక్క మనోరంజనమే అవసరం ఉండదు. ఇలా బాబాను ఉపయోగించటం వస్తుందా? లేక చాలా చాలా పెద్ద తండ్రి, టీచరు, సద్గురువు అని అలాగే అనుకుంటారా? కానీ సర్వ సంబంధాలు ఉన్నాయి. డబల్ విదేశీలకు అర్థమైందా? అచ్చా, అందరూ పుట్టినరోజును జరుపుకోవడానికి వచ్చారు కదా, జరుపుకోవాలి కదా. అచ్చా, పుట్టినరోజును జరుపుకుంటారు. ఎవరి పుట్టినరోజునైతే జరుపుకుంటారో వారికి ఏదైనా కానుకనిస్తారు కదా, ఇవరా? మరి ఈరోజు మీరందరూ బాబా పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చారు. పేరు శివరాత్రి. విశేషంగా బాబా పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చారు కదా. ఈ పుట్టినరోజు కానుకగా ఏమిచ్చారు? లేదా కేవలం కొవ్వొత్తులు వెలిగించడం, కేక్ కట్ చేయడం ఇదే చేస్తారా? ఈరోజు ఏ కానుకనిచ్చారు? లేదా రేపిస్తారా? బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. చిన్నదైనా పెద్దదైనా కానీ కానుకనైతే ఇస్తారు కదా బాబా అంటున్నారు. మరి మీరేమిచ్చారు ఆలోచిస్తున్నారు. బాబా అంటున్నారు మంచిది ఇవ్వాలా కదా, ఇవ్వటానికి తయారుగా ఉన్నారా? బాప్దాదా దేన్ని చెప్తే దాన్ని ఇస్తారా? లేదా మీరు మీ ఇష్ట ప్రకారం ఇస్తారా? ఏం చేస్తారు? బాప్దాదా ఏది చెప్తే దాన్నే ఇస్తారా? లేదా మీకు ఏది ఇవ్వాలని కోరిక ఉంటే దాన్ని ఇస్తారా? చూడాలి, కాస్త ధైర్యాన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ధైర్యం ఉందా బాబా అడుగుతున్నారు. మధుబనం వారికి ధైర్యం ఉందా? డబల్ విదేశీలలో ధైర్యం ఉందా? చేతినైతే చాలా బాగా ఎత్తుతున్నారు. అచ్చా, శక్తులలో పాండవులలో ధైర్యం ఉందా? భారతవాసులలో ధైర్యం ఉందా? చాలా మంచిది. ఇవే బాబాకు శుభాకాంక్షలుగా లభించాలి. అచ్చా, బాబా అంటున్నారు. బాబా ఏమంటున్నారంటే విదేశీలకుతో కూడా బాబా మాట్లాడుతున్నారు. బాబా మాట్లాడుతూ చెప్తున్నారు. బాబా అంటున్నారు, మధుబనం వాళ్లకు ధైర్యం ఉందా? ఇవే బాబాకు శుభాకాంక్షలుగా లభించాయి. అచ్చా, వినిపించాలనా? ఇందులో కాస్త ఆలోచించాలి అని అన్నారు కదా. నేను వినిపిస్తున్నా, నాకేం గిఫ్ట్ ఇవ్వాలను, చేస్తాంలే చూస్తాంలే అని ఇలా లేలే అనకూడదు. ఒక విషయాన్ని బాప్దాదా ఎక్కువ మందిలో చూశారు, తక్కువ మందిలో కాదు, ఎక్కువ మందిలో. ఏం చూశారు? ఎప్పుడైనా ఏదైనా పరిస్థితి ఎదురుగా వస్తే ఎక్కువలో ఎక్కువ మందిలో ఒకటి రెండు మూడు అనేంతలోనే క్రోధం యొక్క అంశం వద్దనుకున్నా కానీ ప్రత్యక్షమైపోతుంది. ఏమంటున్నారు బాబా? ఆవేశం, ఉద్రేకం, ఈర్ష్య ఇవన్నీ క్రోధం యొక్క అంశాలు. కొందరిలో మహాక్రోధ రూపంలో ఉంటుంది, కొందరిలో ఆవేశం రూపంలో ఉంటుంది, కొందరిలో మూడవ నంబర్గా చిటపట చిటపటలాడే రూపంలో ఉంటుంది. చిటపటలాడడం అంటే ఏమిటో తెలుసా? అది కూడా క్రోధం యొక్క అంశమే. కాస్త తేలికపాటిది, మూడవ నంబర్లో ఉంది, అందుకని కాస్త తేలికగా ఉంటుంది. మొదటిది చాలా తీవ్రంగా ఉంటుంది, రెండవది మొదటి దానికంటే కాస్త తక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో అందరి భాష చాలా రాయల్గా అయిపోయింది. రాయల్ రూపంలో ఏమంటారు? విషయమే అలా ఉండింది కనుక ఆవేశం. బాబా అంటున్నారు ఆవేశమైతే తప్పకుండా వస్తుంది అని అంటారు. ఈరోజు బాప్దాదా అందరి నుండి ఈ బహుమతిని తీసుకోవాలని కోరుకుంటున్నారు. క్రోధాన్నైతే వదిలేయండి, కానీ క్రోధం యొక్క అంశం మాత్రము కూడా వదిలే ఉండకూడదు. ఎందుకని ఉండకూడదు? క్రోధం లేకి వచ్చి డిస్సర్వీస్ చేస్తారు. ఎందుకంటే ఇద్దరి మధ్యలోనే క్రోధం వస్తుంది కదా, ఒకరితోనే జరగదు, ఎప్పుడు ఇద్దరి మధ్యలో ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. మనసులో కూడా ఎవరి పట్లైనా అంశమాత్రమైన ద్వేషభావం ఉంటే మనసులో కూడా ఆ ఆత్మ పట్ల తప్పకుండా ఆవేశం వస్తుంది. వీళ్ళకి ఇట్లే కావాలా అని ఆవేశం వస్తుంది. అది కూడా తప్పు కదా. మనసులో కూడా ఎవరి పట్ల ద్వేషభావనలు ఉండకూడదు. డిస్సర్వీస్కు కారణమైన ఈ విషయం బాప్దాదాకు ఇష్టమనిపించడం లేదు. కనుక క్రోధభావము అంశమాత్రము కూడా ఉత్పన్నం అవ్వకూడదు. కామ మహాశత్రువని ఏ విధంగా బ్రహ్మచర్యం పైన అటెన్షన్ పెడతారో అలా క్రోధము మహాశత్రువని గాయనముంది. క్రోధం వల్ల శుభభావము, ప్రేమ భావాలు ప్రత్యక్షం కావు. బాబా క్రోధముంటే శుభభావము మరియు శ్రేష్ఠ భావాలు మనసులో రావు, స్నేహభావము రాదు. బాబా అంటున్నారు ప్రేమ భావాలు ప్రత్యక్షం కావు. మళ్ళీ మూడాఫ్ చేసుకుంటారు, వారి నుండి దూరం అవుతారు, వారి ఎదురుగా రారు, వారితో మాట్లాడరు, వారి మాటల్ని ఖండిస్తూ ఉంటారు, ముందుకు పోనివ్వరు. ఇవన్నీ బయటి వారికి కూడా తెలిసిపోతాయి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగలేదంతే, ఇంకేం లేదు అని కవర్ చేసుకుంటారు. మరి పుట్టినరోజుకు ఈ కానుకని ఇవ్వగలరా? ప్రయత్నిస్తామని ఎవరైతే అంటున్నారో వాళ్ళు చేతులు ఎత్తండి.
కానుకనివ్వడానికి ఆలోచిస్తాం, ప్రయత్నిస్తాం అనేవారు చేతులెత్తండి. సత్యమైన మనస్సును చూసి సాహెబైన బాబా రాజీ అవుతారు, సంతోషిస్తారు. చాలా చాలా మంది సోదరి సోదరులు నెమ్మది నెమ్మదిగా చేతులెత్తుతున్నారు. సత్యాన్ని మాట్లాడినందుకు అభినందనలు. అచ్చా, ప్రయత్నిస్తాము అని ఎవరైతే అన్నారో అది మంచిదే. ప్రయత్నమైతే చెయ్యండి, కానీ ప్రయత్నించడానికి ఎంత టైం కావాలి? ఒక నెల కావాలనా, ఆరు నెలలు కావాలనా, ఎంత సమయం కావాలి? కోపాన్ని వదులుతారా లేదా వదిలే లక్ష్యమే లేదా? ప్రయత్నిస్తామని ఎవరైతే అన్నారో వారు మళ్ళా ఇంకొకసారి లేచి నిల్చుకోండి. మేము రెండు మూడు నెలలు ప్రయత్నించి వదులుతామని ఎవరైతే భావిస్తున్నారో వారు కూర్చోండి. ఆరు నెలలు కావాలి అని ఎవరైతే భావిస్తున్నారో ఒకవేళ ఆరు నెలలు పూర్తిగా పట్టినా కానీ కోపాన్ని తగ్గించుకోవాల్సిందే. ఈ విషయాన్ని వదిలేయకూడదు. ఎందుకంటే కోపాన్ని వదలడం చాలా అవసరం. క్రోధము ద్వారా డిస్సర్వీస్ కనిపిస్తుంది. నోటితో మాట్లాడకపోయినా ముఖమైతే చెప్పేస్తుంది. కనుక ఎవరైతే ధైర్యాన్ని పెట్టుకున్నారో వారందరిపైన బాప్దాదా జ్ఞానము, ప్రేమ, సుఖము, శాంతికి చెందిన ముత్యాల వర్షాన్ని కురిపిస్తున్నారు. అచ్చా, బాబా ఎంత బాగా, ఎంత బ్యూటిఫుల్గా పిల్లలతో మాట్లాడుతున్నారు చూడండి. ఎంత సూపర్గా మాట్లాడుతున్నారు. ఎట్లా మనల్ని నెమ్మది నెమ్మదిగా ప్రేమనిచ్చి అన్ని విషయాలు చెప్పి చెప్పి లాస్ట్కి ఏమంటున్నారు, ఏమి నాకు గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్తున్నారు. రిటర్న్ గిఫ్ట్గా బాప్దాదా అందరికీ విశేష వరదానాన్ని ఇస్తున్నారు. మీరు నాకు క్రోధాన్ని లేదా ఆవేశాన్ని లేదా చిటపటలాడే సంస్కారాన్ని లేదా ద్వేషభావాన్ని ఇచ్చేస్తే గిఫ్ట్గా నేను మీకేమిస్తాను? పొరపాటుగానైనా అనుకోకుండా అయినా ఎప్పుడైనా క్రోధం వచ్చినా కానీ కేవలం మనస్ఫూర్తిగా మీఠా బాబా అని అనుకోండి. ఎవరిపైనైనా రానిలే, అప్పుడు మీఠా బాబా అనుకోండి. మీఠా అంటే మధురమైన బాబా అని, అప్పుడు ఆటోమేటిక్గా మీరు మధురంగా అయిపోతారు. బాబా ఇచ్చే అదనపు సహాయం ధైర్యం కలవారికి తప్పకుండా సహయోగం లభిస్తూ ఉంటుంది. మధురమైన బాబా అని అనాలి, కేవలం బాబా అని అనద్దు. మధురమైన బాబా అని అంటే సహాయం లభిస్తుంది, తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే లక్ష్యాన్ని పెట్టుకున్నారు కదా, లక్ష్యం ద్వారా లక్షణాలు రావాల్సిందే. మధుబనం వాళ్ళు చేతులెత్తండి. అచ్చా, చేయాల్సిందే కదా. అభినందనలు, చాలా మంచిది. ఈరోజు ముఖ్యంగా మధుబనం వాళ్ళకి టోలీ ఇద్దాం. చాలా శ్రమ చేస్తారు, క్రోధం గురించి ఇవ్వడం లేదు, శ్రమ చేసినందుకు ఇద్దాం. చేతులెత్తాము కనుక టోలీ ఇస్తున్నారు అని అందరూ భావిస్తున్నారు. చాలా శ్రమ పడతారు. అందరికీ సేవ ద్వారా సంతుష్టపరచడంలో మధుబనం వారు ఉదాహరణ.
కనుక ఈరోజు నోటిని తీపి చేస్తున్నారు. మీరందరూ వీరి నోటి మధురతను చూసి నోటిని మధురంగా చేసుకోవాలి. సంతోషం కలుగుతుంది కదా. ఇది కూడా బ్రాహ్మణ పరివారం యొక్క సంస్కారం. ఈ రోజుల్లో మీరు కల్చర్ ఆఫ్ పీస్ అన్న ప్రోగ్రాం చేస్తున్నారు. ఇది కూడా మొదటి నంబర్ సంస్కృతి, బ్రాహ్మణుల సంస్కృతి, బ్రాహ్మణుల సభ్యత. బాప్దాదా చూశారు, ఈ దాది కానుకనిస్తుంది కదా జానకి దాది, అందులో ఒక చిన్న సంచిలో స్లోగన్ పెట్టిస్తారు, తక్కువగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి, మధురంగా మాట్లాడండి అని వరదానం ఇస్తారు. ఈరోజు బాప్దాదా ఈ కానుకనిస్తున్నారు, వరదానంలో ఈ మాటనిస్తున్నారు. బ్రాహ్మణుల ప్రతి ఒక్కరి ముఖంలో, నడవడికలో బ్రాహ్మణుల కల్చర్ ప్రత్యక్షం కావాలి. ముఖంలో, నడవడికల్లో బ్రాహ్మణుల కల్చర్ బాబా అంటున్నారు కావాలి. ప్రోగ్రామ్ అయితే తయారు చేస్తారు, భాషణం కూడా చేస్తారు, కానీ ముందుగా స్వయంలో ఈ సభ్యత ఉండడం అవసరం. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ నవ్వుతూ ప్రతి ఒక్కరితో సంపర్కంలోకి రావాలి. ఒకరితో ఒక రకంగా ఉండకూడదు. ఎవరినో చూసి మీ కల్చర్ని వదలకూడదు. ఒకరితో ఒక్కొక్క రకంగా ఉండకూడదు. గడిచిపోయిన విషయాలను మర్చిపోండి. కొత్త సంస్కారాన్ని సభ్యత కల జీవితంతో చూపించండి. ఇప్పుడు చూపించాలి, సరేనా? ఇది చాలా మంచిది. బాబా ఈ విధంగా విదేశీ విదేశీలతోనూ మాట్లాడుతున్నారు. బాబా అంటున్నారు, అచ్చా, నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ బ్రాహ్మణాత్మలందరికీ, సదా బాబా కంపెనీలో ఉండేవారు, బాబాను కంపానియన్గా తయారు చేసుకునే స్నేహి ఆత్మలకు, సదా బాబా యొక్క గుణాల సాగరంలో లీనమైపోయే బాప్దాదా సమానమైన శ్రేష్టాత్మలందరికీ, సదా క్షణంలో బిందువుని పెట్టే మాస్టర్ సింధు స్వరూపులైన ఆత్మలందరికీ బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు చాలా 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 శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. శివరాత్రి కదా, బాబా బర్త్డే గ్రీటింగ్స్ ఇస్తున్నారు. నమస్తే అని అయితే బాప్దాదా ప్రతి సమయము ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటారు కదా. ఈరోజు కూడా నమస్తే, నమస్తే బాబా. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. వరదానం: పవిత్రత శక్తిశాలి దృష్టి వృత్తి ద్వారా సర్వప్రాప్తులను చేయించే దుఃఖహర్త సుఖకర్తలుగా కండి. వివరణ: సైన్స్ మందులలో దుఃఖాన్ని నొప్పిని సమాప్తం చేసే అల్పకాలిక శక్తి ఉంది. కానీ పవిత్రతా శక్తిలో అనగా శాంతి శక్తిలో అయితే ఆశీర్వాదాల శక్తి ఉంది.
పవిత్రతతో కూడిన ఈ శక్తిశాలి దృష్టి వృత్తి సదాకాలం యొక్క ప్రాప్తిని కలిగిస్తుంది. కావుననే మీ జడ చిత్రాల ముందు ఓ దయామయ దయ చూపించు అంటూ దయా లేదా ఆశీర్వాదాలని కోరుకుంటారు. కావున చైతన్యంలో ఎప్పుడైతే ఇటువంటి మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలుగా అయ్యి దయను చూపిస్తారో అప్పుడే భక్తిలో పూజింపబడతారు. ఇప్పుడు చేసిందే అప్పుడు కదా. స్లోగన్: సమయం సమీపంగా వస్తున్న కొద్దీ సత్యమైన తపస్సు లేదా సాధన ఉండడమే అనంతమైన వైరాగ్యం. ఈరోజు అవ్యక్త ఇషారా బేహద్ వైరాగ్యం యొక్క పరిభాష చూస్తున్నారా? పదహారు పాయింట్. ఎవరి జీవితంలో అయితే ముఖ్యమైన ప్రాప్తులైన శ్రేష్ట సంబంధం, శ్రేష్ట సంపర్కం, సత్యమైన స్నేహం, అన్ని రకాల సంపద మరియు సఫలతలు ఉంటాయో వారినే అదృష్టవంతులు అంటారు. ఈ ఐదు ప్రాప్తులు సంబంధము, సంపర్కము, స్నేహము, సంపద, సఫలత. బాబా అంటున్నారు, ఈ ఇప్పుడు పిల్లలైన మీకు ఇవన్నీ లభించాయి. మీకు అవినాశీ తండ్రితో సంబంధం మరియు సంపర్కం ఉంది, సర్వ సంబంధాల స్నేహం ఉంది, ఒక్కరి నుండే ప్రాప్తించింది మరియు అవినాశీ సంపదతో కూడా నిండుగా ఉన్నారు. సఫలత మీ జన్మసిద్ధ అధికారం. కావున ఈ భాగ్యం యొక్క నశాలో ఉండండి. దీన్ని స్మృతి చేస్తూ ఆ నశాలో ఉండాలి. ఇది ఇంపార్టెంట్. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.